ఒక పద్దెనిమిదేళ్ల అమ్మాయి తెల్లవారుజామున మేల్కొని చూసినప్పుడు తన తల్లి తండ్రి గదిలో నుంచి బయటకు వస్తూ ఉంది. అప్పుడు తన తల్లి జుట్టు చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఆమె తన తల్లిని ఈ విధంగానే ప్రతిరోజు గమనిస్తూ ఉంది. అయితే అసలు తన తల్లికి అలా ఎందుకు జరుగుతుంది? అసలు తన తండ్రి తన తల్లిని ఏం చేస్తున్నాడో కనిపెట్టడానికి తండ్రి గదికి వెళ్ళినప్పుడు అక్కడేం జరిగింది? అసలు ఈ మొత్తం విషయంలో నిజానిజాలు తెలుసుకున్న తర్వాత ఆ అమ్మాయి ఏం చేసింది? ఈ మొత్తం స్టోరీని ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో మొత్తం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, రమేష్ అనే వ్యక్తి తన భార్య కూతురుతో కలిసి ఉత్తరప్రదేశ్లోని మీరట్లో నివసిస్తున్నాడు. రమేష్ భార్య పేరు కౌసల్య. ఆమె వయస్సు సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు. వాళ్ళకి ఒక కూతురు, పేరు రీనా. తన వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు. రీనా చదువుకుంటుంది. రమేష్ తన కూతురుని భార్యను ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉన్నాడు. వాళ్ళ కుటుంబం హాయిగా జీవిస్తూ ఉంది. రీనా చాలా తెలివైన అమ్మాయి. రమేష్ వయస్సు పెరుగుతున్నా కూడా ఫిట్గా ఉండడానికి ప్రతిరోజు వాకింగ్ అని జిమ్ అని చేస్తూ ఉండేవాడు. అది మాత్రమే కాదు, ఫ్యాషన్గా ఉండడానికి ఎక్కువగా తాపత్రయపడుతూ ఉండేవాడు. దానికోసం చాలా ఖర్చు పెట్టేవాడు రమేష్. అయితే ప్రతిరోజు రాత్రి రీనాతోనే కౌసల్య పడుకునేది. కానీ రాత్రి పదకొండు గంటలయ్యేసరికి తండ్రి రమేష్ నెమ్మదిగా కౌసల్య దగ్గరకు వచ్చి తనని నిద్రలేపి, నీతో కొంచెం పని ఉంది, వచ్చి నా గదిలో పడుకో అని తీసుకుని వెళ్ళేవాడు. ఒకసారి తన పక్కన తన తల్లి లేదు అనే విషయం రీనాకి అర్థమైంది. ఆ తర్వాత తన తల్లి తండ్రి గదిలోకి వెళ్ళింది అని అర్థం చేసుకుంది. అయితే ప్రతిరోజు రాత్రి తన తండ్రి తల్లిని ఎందుకు పిలుస్తున్నాడో అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత కౌసల్యను అడిగితే ఏదో ఒకటి చెప్పడానికి ప్రయత్నించేది. అయితే ఆ తరువాత ఎప్పుడు రమేష్ వచ్చి అడిగినా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటూ ఉండేది. ప్రతిరోజు ఏదో ఒక సాకు చెప్తూనే ఉండేది. నాకు ఆరోగ్యం బాగోలేదు అనో, ఈరోజు నేను మీ పక్కన పడుకోలేను అనో, ఇలా ఏవేవో సాకులు చెబుతూనే ఉండేది. కౌసల్య ఈ విధంగా సాకులు చెప్పినప్పుడు రమేష్ ఆమెను ఏదో విధంగా ఒత్తిడి చేసి తన గదిలోకి తీసుకుని వెళ్ళిపోయేవాడు. అయితే ఒకరోజు ఉదయం అయిన తర్వాత తన తల్లి తండ్రి గదిలో నుంచి బయటకు రావడం చూసి అప్పుడు తన తల్లి జుట్టు చెదిరిపోయి ముఖంలో అలసట, నడవడానికి కూడా ఇబ్బంది పడడం గమనించింది రీనా. అలా అలా నడుచుకుంటూ వచ్చి గదిలో నిద్రపోయేది కౌసల్య. ఇదంతా చూసిన రీనా మదిలో అసలు రాత్రిపూట ఏం జరుగుతుందనే ప్రశ్న పుట్టుకొచ్చింది. ఫ్రెండ్స్, రీనా తన తల్లిని అలా చూసి చాలా కలత చెందేది. కొద్ది రోజుల తర్వాత ఒక రోజున రీనా తల్లి తన భర్త గది నుండి బయటకొచ్చింది.
రీనా తన తల్లిని తన వద్దకు పిలిచి, అమ్మా, మీరు నాన్న గదిలో ఏం చేస్తారు అని అడిగింది. అప్పుడు రీనా తల్లి రీనాతో అంటుంది, తల్లి, దీని గురించి నువ్వు తెలుసుకోవాల్సిన అవసరమేమీ లేదు, నువ్వు చక్కగా చదువుకో, నువ్వు రెడీ అయ్యి నీ కాలేజీకి వెళ్ళు అని చెప్పింది. ఆ తర్వాత రీనా అక్కడి నుంచి లేచి రెడీ అయ్యి తన కాలేజీకి వెళ్ళిపోయింది. రీనా కాలేజీకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో జరిగే విషయాన్ని తన ఫ్రెండ్స్కి చెప్పింది. అయితే రీనా దగ్గర నుంచి ఈ విషయం విన్న తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ రీనాతో, మీ నాన్న రోజు ఇంగ్లీష్ సినిమాలు చూస్తాడు కాబోలు, అందుకే ఆ విధంగా మీ అమ్మను మీ నాన్న చేస్తున్నాడు, అందుకే బహుశా నడవలేకపోతుంది అన్నారు. అప్పుడు ఆమె తన స్నేహితుల నుండి దూరంగా కూర్చుని, నా తల్లి చాలా మంచిది, నా తండ్రి ఆమెను చాలా ఇబ్బంది పెడుతున్నాడు అని అనుకుంది. రీనా మనసులో అనుకుంది, ఏదో ఒకరోజు ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా కనిపెడతాను అని మనసులో అనుకుంది. కాలేజీ అయిపోయిన తర్వాత రీనా నెమ్మదిగా ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ ఉంది. అలా ఆమె ఇంటికి వచ్చేసరికి సాయంత్రం నాలుగయింది. అయితే రీనా ఇంటికి వచ్చేసరికి వాళ్ళ ఇంటి దగ్గరే ఒక కారు పార్క్ చేయబడినట్టుగా ఉండడం ఆమె చూసింది. వెంటనే తన తల్లిని ఎవరు అని అడుగుదామనుకుంది. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ తన తల్లి సోఫా మీద కూర్చుని తన ఎదురుగా ఉన్న ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు గల ఒక వ్యక్తితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంది. అతడు కూడా తన తల్లితో కూర్చుని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, రీనా తన తల్లిని ఇలా నవ్వడం చూసినప్పుడు కనీసం ఈ రోజైనా మా అమ్మ చాలా సంతోషంగా ఉంది అనుకుందే తప్ప మిగతా విషయాలు వీటిని కనుక్కోలేదు. ఫ్రెండ్స్, అప్పుడు రీనా తల్లి ఆమెను చూసింది. ఆమె రీనాను పిలిచి అక్కడ ఉన్న వ్యక్తికి పరిచయం చేసింది. ఆమె పేరు రీనా, నా కూతురు, ఇప్పుడు హై స్కూల్ చదువుతోంది అని చెప్పింది. రీనా తన తల్లితో, ఈ అంకులెవరు అని అడుగుతుంది. అప్పుడు ఆమె రీనాతో, ఇతను నా పాత స్నేహితుడు, పెళ్లికి ముందు ఇద్దరం కలిసే ఉండేవాళ్ళం, ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నాం. ఆ తర్వాత తనకు దుబాయ్లో జాబ్ రావడంతో అతను దుబాయ్ వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇన్నాళ్లకు ఇండియా వచ్చి నన్ను చూడ్డానికి ఇక్కడికొచ్చాడు అని చెప్పింది. అయితే అతను రీనాను దగ్గరకు రమ్మని పిలుస్తాడు. రీనా వెళుతుంది. అప్పుడు అతడు రీనా వీపు మీద ప్రేమగా తట్టడం చేస్తాడు. ఈ పని రీనాకు కాస్త ఇబ్బందికరంగా అనిపించింది. అతడు కౌసల్యతో, నీ కూతురు చాలా అందంగా ఉంది, నువ్వు అప్పట్లో ఎలా ఉండేదానివో నీ కూతురు కూడా అలాగే ఉంది అని చెప్పాడు. రీనా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. దాదాపు పది నిమిషాల తర్వాత ఆమె మళ్ళీ తన తల్లి వద్దకు వెళ్దామని బయటకు వచ్చి చూస్తే దూరంగా తన తల్లి మరియు ఆ అంకుల్ చాలా దగ్గరగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని చాలా ప్రేమగా మాట్లాడుకుంటున్నారు. ఇది చూసిన రీనా ఒక్కసారిగా షాక్ అయింది. అసలేం జరుగుతుందో అర్థం కాలేదు. ఇంతలో ఆయన కౌసల్యకి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. కౌసల్య రీనాతో, రీనా, ఈ విషయం మీ నాన్నకు చెప్పకు అని చెప్పింది. ఎందుకంటే ఒకవేళ మీ నాన్నకి ఈ విషయం తెలిస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది. ఇక ఈ విషయం అడ్డు పెట్టుకుని నన్ను ప్రతిరోజు రాత్రి వేధిస్తాడు, కాబట్టి చెప్పకు అంది. రీనా కూడా ఈ విషయాలేవి నాన్నకు చెప్పను అని చెప్పింది. ఆ రోజు కూడా యథావిధిగా తన తండ్రి పని నుంచి ఇంటికొస్తాడు. అందరూ భోజనం చేసిన తర్వాత నిద్రపోతారు. కానీ మళ్ళీ తన తండ్రి కౌసల్య దగ్గరకు వచ్చి నీతో పని ఉంది, గదిలోకి రా అని పిలుస్తాడు. కానీ కౌసల్య వెంటనే లేచి బాత్రూంలోకి వెళ్ళిపోయింది. లోపలి నుంచే నాకు ఈరోజు ఒంట్లో బాగాలేదు, నేను రాలేను అని చెప్పింది. కానీ రమేష్ వినలేదు. బలవంతంగా కౌసల్యని తన గదిలోకి తీసుకునే వెళ్ళాడు. రీనా ఈ తతంగం మొత్తాన్ని బయట నుంచి చూస్తూనే ఉంది. అలా తన తల్లి తండ్రి ఇద్దరూ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. ఆ తర్వాత రోజు ఉదయం కౌసల్య తన తండ్రి గదిలో నుంచి బయటకొచ్చింది. తన తల్లి జుత్తు చెదిరిపోయింది, బట్టలు సరిగ్గా లేవు. ఇది చూసి రీనా షాక్ అయింది. కొంచెం సేపటి తర్వాత తన తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా, మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో మీకు తెలుస్తుందా అని అడిగింది. అప్పుడు కౌసల్య రీనాతో, అమ్మా, మీ నాన్న రోజు నన్ను వేధిస్తూనే ఉన్నాడు, నన్ను ప్రతిరోజు గదిలోకి తీసుకెళ్ళి కొడతాడు అని చెప్పింది. రీనా తన తల్లి దగ్గర నుంచి ఈ విషయాలు వినేసరికి తన తండ్రి మీద ఉన్న ప్రేమ మొత్తం పోయింది. కేవలం ఇప్పుడు ద్వేషం ఒక్కటే ఉంది రీనాకి. ఆ తర్వాత రమేష్ ఆఫీసుకు వెళ్ళిపోయాడు. రీనా కూడా రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళడానికి సిద్ధమయ్యి కాలేజీకి వెళ్ళిపోయింది. అలా కాలేజీకి అయిపోయిన తర్వాత ఇంటికి నడుస్తూ వస్తున్నప్పుడు తన పక్కనే ఒక కారు వచ్చి ఆగింది. చూస్తే అందులో దుబాయ్ అంకులున్నారు. ఆయన రీనాతో, నేను అటే వెళుతున్నాను, రా, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు. కొంచెంసేపు ఆలోచించి ఆ తరువాత కారులో వచ్చి కూర్చుంది. కారు అలా ముందుకు సాగుతూ పోతుంది. కొద్ది దూరం వెళ్ళాక అతను రీనాకు తినడానికి స్వీట్స్ కొనిచ్చాడు. అప్పుడు రీనా ఆ అంకుల్తో, అంకుల్, మా నాన్న మా అమ్మను బాగా ఇబ్బంది పెడుతున్నారు. ప్రతిరోజు రాత్రి తన గదిలోకి పిలుచుకుని వెళ్తాడు. మళ్ళీ తర్వాత రోజు ఉదయం వచ్చేసరికి చాలా నీరసంగా ఉంటుంది మా అమ్మ. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని చెప్పాడు. అప్పుడు ఆయన రీనాతో, నువ్వేం భయపడకు, నిజానికి మీ అమ్మ నేను పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళం. కానీ అనుకోని విధంగా నీ తండ్రితో పెళ్లి జరిగిపోయింది. నేనేమో సరేలే ఏదైతే అదైంది, మీ అమ్మ సుఖంగా ఉంటే చాలు అనుకున్నాను. కానీ ఇక్కడికొచ్చి చూస్తే మీ అమ్మని నాన్న బాగా ఇబ్బంది పెడుతున్నాడు, కొడుతున్నాడు కూడా అని తెలిసింది. మీ అమ్మకు చాలాసార్లు చెప్పాను అతనికి విడాకులిచ్చేసి వచ్చి నాతో హాయిగా ఉండమని. కానీ మీ అమ్మ అలా ఎప్పుడూ చెయ్యలేదు. కానీ ఏం జరిగినా నేను మీ అమ్మకు సహాయం చేస్తాను. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ రీనా వాళ్ళ ఇంటికి వచ్చేశారు.
రీనా వాళ్ళ నాన్న రమేష్ బట్టల వ్యాపారి కాబట్టి పొద్దున్నే పనికి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు రీనా మరియు ఆ దుబాయ్ నుంచి వచ్చిన వ్యక్తి ఇద్దరూ కారు దిగి ఇంట్లోకి వచ్చారు. అయితే రీనా డ్రెస్ మార్చుకోవడానికి తన గదిలోకి వెళ్ళింది. డ్రెస్ మార్చుకుని తిరిగి బయటకు వచ్చి చూస్తే తన తల్లి మరియు ఆ దుబాయ్ అంకుల్ ఇద్దరూ ఒకరినొకరు చాలా ప్రేమగా మాట్లాడుకోసాగారు. ఇద్దరూ పక్కపక్కనే కూర్చుని భార్యాభర్తల్లాగా మాట్లాడుకోవడం చూసింది. ఇంతలో రీనా చప్పుడు చేయడంతో వాళ్ళిద్దరూ దూరం జరుగుతారు. ఇంతలో రీనా తన తల్లితో, అమ్మా నేను మార్కెట్కి వెళుతున్నాను, రావడానికి ఒక పది నిమిషాలు పడుతుంది అని చెబుతుంది. అలా మార్కెట్కి వెళ్ళిన రీనా పదిహేను నిమిషాల తర్వాత ఇంటికి వస్తుంది. రీనా మార్కెట్లో కొన్ని స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కొని తనతో పాటు తీసుకురావడానికి వెళ్ళింది. తీరా వచ్చాక చూస్తే తన తల్లి మరియు దుబాయ్ అంకుల్ ఇద్దరూ కూడా చూడకూడని స్థితిలో ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. అసలేంటిది అని మనసులో అనుకుంది. అయితే అసలు ఈరోజు మా అమ్మా నాన్న సంగతి ఏంటో తెలుసుకోవాలి అనుకుంది. ఆ రోజు సాయంత్రం కౌసల్య వంట చేస్తుంది. రీనా నెమ్మదిగా ఎవరూ చూడకుండా తన తల్లి తినే ఆహారంలో నిద్ర మాత్రలు కలిపింది. యథావిధిగా ఆ రోజు అందరూ నిద్రపోయారు. సమయం పదకొండయింది. రమేష్ నెమ్మదిగా వచ్చి కౌసల్యని తన గదికి రమ్మని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే కౌసల్య నిద్ర మాత్రలు తీసుకుంది కాబట్టి లేవలేదు. ఇంతలో రీనా తన తల్లిలా వెళ్ళి తండ్రి పక్కనే పడుకుని దుప్పటి కప్పుకుంటుంది. ఇంతలో తన తండ్రి అక్కడ ఉన్నది కౌసల్య అనుకుని ఆమె దగ్గరకు వెళ్ళి కూర్చుని ఆమె తలను తన చేతితో నిమురుతూ, నేను నిన్ను ఎంతో బాగా చూసుకుంటున్నాను కదా, మరెందుకు ఎప్పుడూ నా మీద అరుస్తూనే ఉంటావు? నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు మాత్రం నా మీద అసలు ప్రేమ లేనట్టుగానే ఉంటావు. నీకోసం ఎన్ని చేశాను, నా సంపాదన అంతా కూడా నీకే ఖర్చు పెడుతున్నాను. నువ్వు ఎంతలా గొడవ పడినా కూడా నేనేమీ అనలేదు కదా. నువ్వెన్ని చేసినా నేనైతే నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని చెప్పి పక్కకు తిరిగి పడుకుని పోయాడు రమేష్. ఆ తర్వాత రోజు రీనా తన తండ్రి ఎంత మంచివాడో అర్థమైంది. మరి తన తల్లి ఎందుకు ఇలా చేస్తుంది అనే విషయం కనిపెట్టాలి అనుకుంది. ఒకరోజు కాలేజీకి వెళ్తున్నా అని చెప్పి తన తల్లి కళ్ళు కప్పి ఇంట్లోనే తన గదిలోనే ఉండిపోయింది రీనా. ఆ రోజు మధ్యాహ్నం ఆ దుబాయ్ అంకుల్ ఇంటికొచ్చాడు. వచ్చి రాగానే ఆయన తన తల్లిని గట్టిగా కౌగలించుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. రీనా చూస్తుంది అనే విషయం వాళ్లకు తెలియదు. దుబాయ్ అంకుల్ కౌసల్యతో, కౌసల్య, నేను నీకోసమే దుబాయ్ నుండి ఇక్కడికొచ్చాను. నువ్వు నీ భర్తకు ఎప్పుడు విడాకులిస్తావు? మనం ఎప్పుడు ఇక్కడి నుంచి దుబాయ్కి వెళ్తాము? ఇంకా ఎన్ని రోజులు నేను ఇలా వెయిట్ చేయాలి అని అడిగాడు. అప్పుడు తన తల్లి అతడితో, నువ్వు టెన్షన్ పడకు, అన్నీ ఇప్పుడు సవ్యంగా జరుగుతున్నాయి. నేను నా కూతురి మనసులో తన తండ్రిని ద్వేషించే విధంగా చేస్తున్నాను. ఇప్పుడు నా కూతురుకు తన తండ్రి అంటే అస్సలు ఇష్టమే లేదు. కొద్ది రోజుల్లోనే నేను నా భర్తకు విడాకులు ఇచ్చేస్తాను. ఆ తర్వాత మనమిద్దరం హాయిగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పింది.
రీనా తన తల్లి నోటి నుంచి ఈ విషయాలు విని ఎంతో బాధపడింది. తన తండ్రిని అంతగా అపార్థం చేసుకున్నానో అని తెలిసి కుమిలిపోయింది. వీళ్ల సుఖం కోసం మా నాన్నను చెడ్డవాడిని చేయడమేంటి అని బాధపడింది. అలా ఆలోచిస్తూ ఉండగా అక్కడ తన తల్లి, ఆ దుబాయ్ అంకుల్ ఇద్దరూ కూడా రూంలోకి వెళ్ళి తలుపులేసుకున్నారు. లోపల జరగరానిది జరుగుతుంది అని రీనాకు అర్థమైంది. వెంటనే గబగబా వచ్చి ఆ తలుపు తడుతుంది. అంటే వెంటనే దుబాయ్ అంకుల్ తన తల్లికి దూరంగా జరిగి కూర్చున్నారు. రీనా తిన్నగా తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నువ్వు చేసే పని ఏమీ బాగాలేదు. నేనిందాక నుంచి అన్నీ చూస్తూనే ఉన్నాను. మీరు పెళ్లి చేసుకోవడానికి దేవుడు లాంటి నాన్నను చెడ్డవాణ్ణి చేస్తావా? నీకు కొంచెమైనా సిగ్గుందా అని అరిచింది. మరోపక్క దుబాయ్ అంకుల్ దగ్గరకు వెళ్ళి, మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మళ్ళీ ఇటువైపు రావద్దు, వస్తే ఏం జరుగుతుందో మీకు తెలీదు అని వార్నింగ్ ఇచ్చింది. వెంటనే అతడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. రీనా మాటలకు కౌసల్య చాలా భయపడింది. వెంటనే రీనాతో నన్ను క్షమించు అని వేడుకుంది. రీనా కౌసల్యతో, అమ్మా, నువ్వు వేరే పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఎందుకు అనవసరంగా నాన్నను చెడ్డవాడిగా చూపెట్టడం అని అడిగింది. అప్పుడు కౌసల్య తన లవ్ స్టోరీ గురించి చెప్పింది. వాళ్ళిద్దరూ చాలా గాఢంగా ప్రేమించుకున్నారని, ఇద్దరం పెళ్లి చేసుకుందామని అనుకున్నామని, అయితే అనుకోకుండా అతను దుబాయ్ వెళ్లడంతో నా పెళ్లి మీ నాన్నతో జరిగిపోయిందని, ఇన్నాళ్ల తర్వాత అతను తిరిగి ఇండియా వచ్చాడు అని మొత్తం స్టోరీ చెప్పింది రీనాకి. రీనా అప్పుడు కౌసల్యతో, నీకు పెళ్ళై ఒక కూతురు కూడా ఉంది కదా, నేను కూడా పెద్దదాన్నైపోయాను, అయినా ఇప్పుడు నువ్వు అతడి గురించి ఆలోచిస్తున్నావు. మనల్ని ఇంత బాగా చూసుకున్న నాన్న గురించి అస్సలు పట్టింపు లేదు కదా నీకు. నాన్న వచ్చాక ఈ విషయాలన్నీ నాన్నతోనే చెప్తాను అని కౌసల్యతో చెప్పింది. అప్పుడు కౌసల్య రీనాతో, మీ నాన్నకు ఈ విషయాలు చెప్పకు, ఆయన నన్ను చంపేస్తాడు అని వేడుకుంది. ఇంతలో రమేష్ ఇంటికి రానే వచ్చాడు. వచ్చిన తర్వాత రీనా జరిగింది మొత్తం రమేష్కు చెబుతుంది. అప్పుడు రమేష్ రీనాతో, తల్లి, నాకు ఈ విషయాలన్నీ ఎప్పటినుంచో తెలుసు, కానీ ఎన్ని చెప్పినా మీ అమ్మ మాట వినడం లేదు. ప్రతిసారి అరిచినప్పుడు ఇంకోసారి కలవను, మాట్లాడను అని అనేది, మళ్ళీ మామూలే, నేను కూడా చూసి చూసి వదిలేశాను అని బాధతో చెప్పాడు. అప్పుడు కౌసల్య ఇద్దరి ముందు చేతులు జోడించి, ఇంకెప్పుడూ నేను తప్పు చెయ్యను అని, నేను ఎప్పుడూ మిమ్మల్నే ప్రేమిస్తాను అని దయచేసి క్షమించమని వేడుకుంటుంది. ఆ తర్వాత నుంచి రమేష్, కౌసల్య మరియు రీనా ఆనందంగా జీవితాన్ని గడపసాగారు. ఫ్రెండ్స్, ఈ సంఘటన మీకు చెప్పడంలో నా ఉద్దేశం ఎవరి మనోభావాలను దెబ్బతీయడం లేదా బాధ పెట్టడం కాదు. నా అసలు ఉద్దేశం మీకు అవగాహన కల్పించడం మాత్రమే. తద్వారా మనమందరం ఇలాంటి సంఘటనల నుండి చాలా నేర్చుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.